పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని ఆర్‌సిఓఏ క్లబ్ లో జపాన్ షిటోరియో karate school Telangana state chief belt examiner karate Srinivas ఆధ్వర్యంలో సుమారు వంద మంది విద్యార్థిని విద్యార్థులకు బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మనాలి రాజ్ ఠాకూర్ విద్యార్థిని విద్యార్థులకు సర్టిఫికెట్లు అందజేశారు. కరాటే విద్యార్థులు నాంచాక్, స్టిక్ కటాస్, కుమితి విన్యాసాలను చూశారు. మనాలి రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ, కరాటే నేర్చుకోవడం వల్ల మానసిక ధైర్యం, ఆత్మవిశ్వాసం పెంపొందుతాయని, ముఖ్యంగా కరాటే ఆడపిల్లలకు అవసరమని, ధైర్యంగా నిలబడడానికి, ఎదుర్కోవడానికి కరాటే తోడ్పడుతుందని ఆమె అన్నారు. కరాటే నేర్చుకోవడానికి పిల్లలను ఎంకరేజ్ చేస్తున్న తల్లిదండ్రులకు అభినందనలు తెలిపారు. అలాగే సీనియర్ సెక్యూరిటీ ఆఫీసర్ వీరారెడ్డి, స్వరూపారాణి రెడ్డిలు కరాటే విద్యార్థులకు సర్టిఫికేట్స్ అందజేసి అభినందనలు తెలిపారు.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది నాకు. తమ్ముడు సీను ఎంతో ఆయన టాలెంట్ని ఇంతమంది ఇక్కడ ఉన్న రామగుండం నుంచి మొదలుపెట్టి స్టేట్ వరకు ఎంతో మంది ఛాంపియన్స్ని ఇక్కడి నుంచి రెడీ చేసి, మన త్రూ రామగుండం నుంచి వెళ్ళి ఎన్నో మెడల్స్ తీసుకున్న ఆ, పిల్లలు. అదంతా క్రెడిట్ గోస్ టు తమ్ముడు సీను. ఆల్వేస్ మేము సీనుకి రాజ్ ఠాకూర్ గారు ఆల్వేస్ అండగుంటాడు. Always he's been promoting him. ఎప్పుడు కూడా ఏది ఉన్నా నా దగ్గర రావాలి సీను అని ఎన్నో సార్లు చెప్పడం జరిగింది. రాజ్ ఠాకూర్ గారికి సీను అంటే ఒక చిన్న తమ్ముడిలాగా. ఇంతమంది పిల్లలని ఒక మంచి టాలెంట్ని లోపల నుంచి ఆ టాలెంట్ని బయటికి తీసి.